Ashtavakra Samhita chapter 19 talk 123. Ashtavakra Samhita ఒకవేళ ఒక మనిషికి నిజంగా అర్థమైతే, లేదా జీవితం నిజంగా అర్థమైతే, ఖచ్చితంగా అతని నుంచి ద్వంద్వం ద్వైతం పోయి తీరుతుంది. అదే ప్రమాణం అంతే. ఒకవేళ అతని ద్వంద్వాన్ని ద్వైతాన్ని చర్చలోకి తీసుకువస్తే ఆ సందర్భం కోసం మనుషుల మధ్య ఉంటున్నాడు కాబట్టి ఒక మాధ్యమంగా లేకపోతే ఒక టూల్గా తీసుకొస్తాడు తప్ప నిజంగా అతనిలో ద్వంద్వం ద్వైతం ఉండే అవకాశం లేదు. అంటే ఇది నేను నా అనుభవాన్ని ప్రమాణంగా చేసుకుని చెప్తున్నా. ఇప్పుడు చాలామంది జ్ఞానోదయం అంటే ఏంటో ఒక అద్వితీయమైన స్థితి, ఏదో వెలుగులు కనిపిస్తాయి, లేకపోతే ఈ ప్రపంచంలో మానవ జాతి అనుభవించేది కాకుండా ఇంకేదో గొప్ప దొరుకుతుంది, ఇట్లా మనకి అబద్ధాలు చెప్పబడ్డాయి. దానివల్ల చాలామంది జీవితాలు కూడా నాశనం అయ్యాయి. ఇన్ ఇట్స్ ట్రూ సెన్స్ జ్ఞానోదయం అంటే జస్ట్ ఎదురు చూసే మనస్సు పోయింది అంటే అర్థం ఏమిటి? వర్తమానంలో ఉంటున్నాం అంతే. వర్తమానంలో ఉండటం కోసం ప్రయత్నం చేయడం, ఆహా, అసలు ప్రయత్నమే పోయింది, పోలిక పోయింది, ద్వంద్వం పోయింది, ఉన్నది అనుభవిస్తున్నాం అంతే. ఇంతకు మించి ఏమీ లేదు. ఎవరైతే చెప్పారో ఇంతకు మించి they are misleading. వాళ్ళంతా వాళ్ళు కల్పించుకున్న దాన్ని నిజమని నీతో చెప్తున్నారు. ఇప్పుడు నేను చెప్పిన దీంట్లో కల్పన, ఇప్పుడు దేనికోసం ఎదురు చూడడం లేదు, కల్పన ఎక్కడుంది ఇందులో? ద్వంద్వం పోయింది, కల్పన ఎక్కడుంది? నేనా అన్న భావన పోయింది, కల్పన ఎక్కడుంది? ఉన్నది అనుభవిస్తావు, కల్పన ఎక్కడుంది? వర్తమానమే జీవితం అవుతుంది, ఇందులో కల్పన ఎక్కడుంది? కల్పన నుంచి లేదా ఊహ నుంచి సంపూర్ణ విముక్తి జ్ఞానోదయం అంటే. ఇంతవరకు ఎవరెవరైతే జ్ఞానోదయం గురించి గొప్పగా వ్యాఖ్యలు చేశారో, లేకపోతే హైపోథెటికల్గా వ్యాఖ్యలు చేశారో, వాళ్ళకి అవగాహన లోపం వల్ల వ్యాఖ్యలు చేశారో, అది విని చాలామంది వాళ్ళ శిష్యులయ్యారు, భక్తులయ్యారు, వాళ్ళు డబ్బు సంపాదించారు, వాళ్ళు ఎటు పోలేదు, వీళ్ళు ఎటు పోలేదు, అందరూ ఆగమ గోచరంలో పడ్డారు. అష్టావక్రుడు సత్యం చెప్తున్నాడు అంతే. No non sense spiritual text ఇది. ఈరోజు అష్టావక్రుడు చెప్తున్నది కూడా చాలా ఇంక అంటే అన్నీ చెప్తున్నాడు, ఇంక ఏముందండి అని జనకుడు చెప్తున్నాడు అష్టావక్రుడికి.
క్వా భూతం క్వా భవిష్యద్వా వర్తమానమపి క్వ వా క్వా దేశః క్వ చ వా నిత్యం స్వమహిమ్ని స్థితస్య మే. నిత్యం స్వమహిమాంబుధిలో ఓల్లాడే నాకు భూత భవిష్యత్ వర్తమానం లేవు. దేశం లేదు, విదేశం లేదు, సర్వం సమానం, సర్వం సర్వేశ్వర స్వరూపమే. కాలము అలాంటి అవధులు లేవు, దేశ పరిధులు లేవు. నాకు సర్వం ప్రకాశం. క్వా భూతం క్వా భవిష్యద్వా వర్తమానమపి క్వవా. అంటే నాకు గతము లేదు, భవిష్యత్తు లేదు, తద్వారా వర్తమానం కూడా లేదు అంటున్నాడు. నేను ఇంతకుముందు టాక్లో ఓపెన్ చేసింది వర్తమానం ఒకటి మిగులుతుంది అన్నా, రెండు ఒకటే. ఏదైనా గుర్తుపెట్టుకోండి, సిద్ధాంతంగా ఉన్నప్పుడు దానికి ద్వంద్వం ఉంటుంది, ద్వైతం ఉంటుంది. ఇప్పుడు అద్వైతం అని చెప్తుంటే నువ్వు ద్వైతాన్ని ఆధారం చేసుకొని చెప్పవలసిందే. ఒకవేళ ద్వైతం పోయిందనుకో, అద్వైతం కూడా పోతుంది. దాని అర్థం సిద్ధాంతం చెప్పుకోవడానికి ఏముండదు, కర్తాభావన ఉండదు. అందుకని కన్ఫ్యూజ్ అవ్వద్దు. నిజంగా గతము భవిష్యత్తు పోయిందనుకోండి, వర్తమానం అని చెప్పవలసిన అవసరం లేదు, మీకు ఉన్నదే వర్తమానం అని తెలుస్తుంది, రిలవెన్స్ పోతుంది. ఇప్పుడు ఆడ మొగ అని ఎందుకు వచ్చింది అంటే ఆడ ఉంది కాబట్టి మొగ అవసరమైంది. ఒకవేళ ఆడవాళ్ళు భూమి మీద లేరనుకోండి, మగవాడిని మగవాడని అనాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇర్రిలవెంట్ అది. వాళ్ళు ఏం జరిగిందో ఇర్రిలవెంట్. ఉన్నదే ఒకటైనప్పుడు దానికి పేరు అక్కర్లేదు. ఇంకా ఈ భూమి మీద ఓన్లీ ఇడ్లీ దొరుకుతుంది అనుకో, ఎక్కడికి పోయినా అప్పుడు ఇడ్లీ దొరుకునని చెప్పక్కర్లేదు. షాప్ ఉందంటే పోయి ఇవ్వండి అంటే ఇచ్చేస్తారంతే, ఎంత అని అడగక్కర్లేదు, దానికి ఇంతే ప్రపంచవ్యాప్తంగా. సో ఒక్కటే ఉన్నప్పుడు దాని గురించిన ఆలోచన కూడా ఉండదు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. సరే, ఇక్కడ అందరం ఉంటున్నాం, గతము భవిష్యత్తు అనే ఆలోచన ప్రతి మనిషిని తరుముతుంది, ఫైన్, బాగుంది. కానీ దానివల్ల లాభం ఏమిటి అసలు? నిన్ననే ఒక మిత్రుడు వచ్చాడు, నేను అప్పుడెప్పుడో హిమాలయాలకు వెళ్దాం అనుకున్నా, వెళ్ళిపోయాను. అసలు నాకు చాలా ఫ్యాసినేటింగ్ హిమాలయాలు అంటే. నేను చెప్పాను, అంటే మీరు రాంగ్ పర్సన్ దగ్గర ఇదంతా చెప్తున్నారు, నాకు ఏ ఆసక్తి లేదు. మీరు హిమాలయకు నిజంగా పోయి వచ్చినా, అక్కడ మీరు యతిని దర్శించుకున్నా, చివరికి మహావతార బాబాను దర్శించుకున్నా, నాకు ఏ ఆసక్తి ఉండదు మీరు చెప్పేదాని మీద. నా ఆసక్తి అంతా ఒక్కటి, ఈ క్షణం మీరు ఎట్లా ఉన్నారు, బాత్ ఖతం హోగయా. నేను చెప్తున్న ఈ క్షణం మీరు అన్యమనస్కంగా ఉన్నారు, ఈ క్షణం మీరు ఏదో సాధించాలని, ఏదో గొప్పలు చెప్పుకోవాలని ప్రయత్నం చేస్తున్నట్టు కల్పిస్తున్నారు. కాదంటే కాదని చెప్పండి.
ఆ తర్వాత మౌనం అయిపోయాడు అంతే. మనిషి అంతా అంతే. తను ఎంత గొప్పవాడో చూస్తే మనం గుర్తించలేం కాబట్టి తను చెప్తేనే తెలుస్తుంది అనుకుంటాడు. కానీ స్పిరిచువాలిటీ అట్లా కాదు. ప్రశాంతత, నిద్ర. నువ్వు నిద్రపోతున్నవాడు, వాడు చెప్పుకోకలు, నిద్రపోతున్న వాడిని చూస్తే తెలిస్తే ఎంత గంభీరంగా పడుకున్నాడు. అట్లాగే ఒక యోగిని చూస్తే తెలిసిపోతుంది, మాటలు అక్కర్లేదు. ఆ తర్వాత భూత భవిష్యత్ వర్తమానం వదిలేద్దాం. క్వా దేశ క్వచవా నిత్యం స్వమహిమ్ని స్వతిస్థ్యమే అన్నాడు. ఇది నిజంగా అద్భుతం. అమెరికాలో ఉన్నప్పుడు ఒక చిన్న చర్చ జరిగింది నాకు. నేను చెప్పాను, ఈ చర్చ సరిగ్గా అర్థం చేసుకోకపోతే నా మీద కోపం వచ్చే అవకాశం ఉంది. ప్రాపంచికంగా ఒక దేశం ఉంది మనకి. ప్రపంచం అంటేనే భేదభావం, తర్వాత బౌండరీ, నీది నాది, ఆ దేశం ఈ దేశం. కానీ ప్రకృతి పరంగా భూమి ఉంది అంతే. నేను కాలిఫోర్నియాలో నడుస్తూ చెప్పాను, మీరు అడిగే ప్రశ్న ఎలా ఉంది కాలిఫోర్నియా, ఎలా ఇక్కడ నడుస్తుంటే ఎలా ఉంది అని అడిగారు. నేను ఏదో ఫిలాసఫీ మాట్లాడి లేదా నా ఆత్మని మాట్లాడి నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. కాలిఫోర్నియా బాగుందని చెప్తే పోతుంది, కానీ మీలో అర్థం చేసుకునే ఒక స్థాయి ఉంది కాబట్టి కొన్ని విషయాలు చెప్తాను మీకు. కాలిఫోర్నియాలో నేను నడవడంలే, కాలిఫోర్నియా అనేది ఓన్లీ బ్యాక్డ్రాప్ మాత్రమే నాకు. నేను భూమి మీద నడుస్తున్నా, అందుకే నాకు ఏ తేడా లేదు మా ఊర్లో నడవడానికి ఇక్కడ నడవడానికి. ఇది నా అనుభవంగా చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్పేది వింటే ఎవరన్నా నా మీద కొంచెం కోపడొచ్చు, లేకపోతే వీడు పిచ్చి అనుకోవచ్చు. కానీ నా మనసులో, నా హృదయంలో జరుగుతున్నది ఎప్పటికింతే. అది పోయింది నాలో. ఏ ఊరు వెళ్ళినా నాకు ఊరి మీద ఏముండదు, నా బాడీ టచ్ అవుతున్న నేల మీద నా హోల్ అటెన్షన్ ఉంటుంది. ఇల్లు మీద ఏముండదు నాకు, నేను పడుకుంటున్న నేల ఆ మూల అంతే చాలు కదా. సో అది ఒక్కసారి మేనిఫెస్ట్ అయిన తర్వాత నీ వల్ల కాదు నువ్వు ద్వంద్వంలోకి పోవడం. సో క్వా దేశ క్వచవా నిత్యం అంటే అతనికి కాలము లేదు, అట్లాగే దేశము లేదు, పరిధి లేదు, అతనికి సర్వం సమానం. అదే తురి అంటే సాక్షి భావన యొక్క అనుభవం. అది సాక్షిలో వాట్సెవర్ ఎగ్జిస్ట్ అది జస్ట్ చూడబడుతుంది అంతే. దానికి విలువ కట్టడాలు, దాని గురించి ఆలోచించడాలు, దానికి ఎవాల్యుయేషన్ చేయడాలు ఏమీ ఉండదు. నువ్వు చేయవు, జస్ట్ చూస్తున్నావు అంతే. జస్ట్ చూడంతే. ఇంతకాలం ఎంతో చేశావు కదా, కొంతకాలం చూడు. ఫిలాసఫీలు చదవకు, చూడు జీవితం యొక్క pattern. Just look into it, look at it with utmost curiosity. మళ్ళీ క్యూరియాసిటీ అనగానే మళ్ళీ అర్థాలు మారి, ఊరికే చూడు, చూడంతే.
పరమార్థం జీవితానికి ఇది చూడు. ప్రపంచంలో పరమార్థాలు వేరే ఉన్నాయి. సాధించుపో, ఆశ్రమాలు పెట్టుపో, అన్నదానాలు చేసుకో, నేను చేయొద్దనట్లే, చెయ్యి. బట్ దానివల్ల నీకు వచ్చే తృప్తి కానీ, దానివల్ల నీకు వచ్చే ఆనందం కానీ నిఖార్సైనది కాదు. అది మేకప్ వల్ల వచ్చే అందం లాంటిదే. నిజమైనది అకారణం వల్ల కలుగుతుంది. నిజమైనది సాధన వల్ల కలగదు. నిజమైనది అప్రయత్నం వల్లనే వస్తుంది. నిజమైనది ఉంది, జస్ట్ గుర్తించు దాన్ని. ఇక్కడి నుంచి మీ అందరూ ఓపిక శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. మీరందరూ సహజ ప్రశాంతత తప్పకుండా పొందుతారు, ఎందుకంటే వేరే ఆప్షనే లేదు. రే సరస్సు వయసు.